నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలోని దేవనగర్లో కార్డన్ సర్చ్ ఆపరేషన్, అనుమానాస్పద వ్యక్తులను, వాహనాలను తనిఖీ చేసిన పోలీస్ అధికారులు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు పాలాభిషేకం. హమాలీ కార్మికులు. యువకులకు, చిన్నారులకు సెలవులు. తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలి. చిన్నారులకు అవగాహన కల్పించిన సిఐ సుధాకర్ రెడ్డి. రైతులకు వ్యవసాయ పనిముట్లను అందజేస్తున్న మంత్రి NMD Farooq, Markfed director Tatireddy Tulasireddy, NMD Firoz. Nandyal 14వ ward ప్రజలకు కార్పొరేట్ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన కౌన్సిలర్ నిర్మలమ్మ సోమశేఖర్ రెడ్డి రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని వెల్లడి. నంద్యాలలో రజక ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి. సర్వసభ్య సమావేశంలో వైసీపీ నాయకులు చైర్లు విసిరేయడం సరైన పద్ధతి కాదని వారిపై పోలీసులు ఫిర్యాదు చేసి టీడీపీ నాయకులు. పత్తికొండలో విద్యుత్ స్తంభం రోడ్డుపై ఒక్కసారిగా కూలడంతో కరెంటు తీగలు ప్రమాదం, పరుగులు తీసిన ప్రజలు. నంద్యాల పట్టణంలోని దేవనగర్లో కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించిన నంద్యాల పట్టణ పోలీసులు అనుమానాస్పద వ్యక్తులను, వాహనాలను తనిఖీ చేస్తున్న పోలీసులు అనుమానితుల ఇల్లు, అనుమానితుల వ్యక్తులు, రౌడీ షీటర్లు, నేర చరిత్ర గల వారి ఇల్లులో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా పట్టణం పోలీసులు మీడియాతో మాట్లాడుతూ నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకే ఇక Nandyal sub division ASP Javali Alphonse సూచనలతో Nandyal 3 town police station పరిధిలో దేవనగర్, నాగులకట్ట, దేవనగర్ పార్కు, నూరాని మసీద్ సెంటర్ ప్రాంతాలలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించామని, అనంతరం అనుమానితులు, నేర చరిత్ర గలవారు, రౌడీ షీటర్లు ఏదైనా నేరాలలో పాల్గొంటున్నారని అనుమానంతో వారి వేలిముద్రలను మొబైల్ సిస్టమ్ చెక్ డివైస్ ద్వారా పరిశీలించడం జరిగింది. శాంతి భద్రతలకు భంగం కలిగించిన నేరాలలో పాల్గొన్న చట్ట వ్యతిరేక కార్యకలాపాలలో అనగా గంజాయి, అక్రమ మద్యం, నాటుసారా, మట్కా, జూదం మొదలగు వాటికి సంబంధించిన కార్యకలాపాలలో పాల్గొంటే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో 1 town inspector Sudhakar Reddy, 2 town inspector Ismail, 3 town inspector Kambagiri Ramudu, sub ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ ముందర లేదండి.
పేపర్లో చెక్ చేయి.
ఇప్పుడు కొన్నది
చెక్ చేయి, ఫింగర్ ప్రింట్ చెక్ చేయి అందరూ.
1 మంత్.
అది కొంచెం ముందరికి రాదు, యాప్ తీసుకొని ప్యాప్లైన్ చెక్ చేయాలంట.
ఇదే.
కొంచెం ఇటు స్టార్టింగ్ ఉందిరా, మన దగ్గర ప్యాప్లైన్ ఉందిరా. రమ్మని అయితే.
ఇది ఎవరు మా ఆశ పని పని కట్టుకో. ఆర్సీ ఎవరు తీసుకున్నారు? ఆర్సీ
తాకట్టు పెట్టుకుంటే లేకుంటే
లేదా? ఏమన్నా లేదా? రాసుకునే అగ్రిమెంట్ లేదా? ఇది ఎవరిమా? ఎవరు లేదు? దీనికి ఓనర్ లేడా? గంగమ్మ, సరే గంగమ్మ. నెంబర్ ప్లేట్ లేదు. ఏ ముందర నీకు యాడ రెండు సార్లు ఉండాలి కదా. పెట్టుకోండి, పెట్టుకోండి. ఏమిది? నెంబర్ ప్లేట్ లేదు. రాసుకో, పేరు రాసుకోమా. ఇది ఏదైనా ఇది ఎవరిది? ఇది లేదు, ఆస్తి లేదు. ఏమి ఏనో ఇది ఎవరిది? ఎవరు లేదు? ఇది యజమాని లేడు. అది స్కూటీ, ఇది ఆర్సీ.
ఏం పని చేస్తావు బాబు?
ఈ దేవనగర్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఉదయం 5 గంటల నుంచి మొదలుపెట్టాం. ఇందులో భాగంగా ముఖ్యంగా రౌడీ షీటర్లను వారి ఇండ్లను చెక్ చేయడం, అందులో మరి ఏదైతే ఇల్లీగల్గా మట్కా కానీ సారా కానీ ఈ సోషల్ ఈవిల్స్ జరిగే వీళ్ళందరూ ఇండ్లు తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళ నుంచి కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఎక్కడైతే ఈ దేవనగర్లో దాదాపు ఈ బండ్లు పోయినాయి, తర్వాత బండ్లు ఎక్స్ట్రా బండ్లు ఉన్నాయి, దొంగలించి బండ్లు ఉన్నాయని చెప్పేసి ఒక ఆరోపణ అయితే ఉంది. దాన్ని బట్టి మొత్తం దేవనగర్లో మొత్తం గాలించడం జరిగి నంబర్ ప్లేట్లు, ఆర్సీ లేని బండ్లను స్వాధీనం చేసుకోవడం, దాదాపు ఒక 60 బండ్లు స్వాధీనం చేసుకున్నాం. దీంట్లో కూడా ఇంకా పరిశీలిస్తాం. దాంతోపాటు ఇక్కడ ఎవరైతే సస్పిషియస్ ఉన్నారో వాళ్ళని కూడా, వాళ్ళ థంబ్ ప్రింట్స్, గతంలో ఏమైనా నేరాలకి నేరచరిత్ర ఉంటే వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేయడానికి ఇవన్నీ టెక్నికల్గా కూడా చూస్తున్నాం. ఇవన్నీ చేసి
ఉన్న బేవరేజ్ లిక్కర్ గోడౌన్లో ఉపాధి కల్పించినందుకు కృతజ్ఞతగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు కొల్లు రవీంద్ర చిత్రపటాలకు టీడీపీ నాయకులు ఖాదర్ బాషా ఆధ్వర్యంలో నంద్యాల మార్కెట్ యార్డు నందు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఖాదర్ బాషా మాట్లాడుతూ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ను 2024 ఎన్నికల సమయంలో హమాలీ కూలీలం అందరము కలిసి మాకు ఉపాధి కల్పించి ఆదుకోవాలని విన్నవించుకోవడం జరిగిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మంత్రి ఫారూక్ మా అందరికీ న్యాయం చేసి 36 మందికి ఉపాధి కల్పించి దాదాపు 60 కుటుంబాలకు జీవనోపాధి కల్పించిన దేవుడు మంత్రి ఫారూక్ అని అన్నారు. కొంతమంది దళారులు మంత్రి ఫారూక్ పేరు చెప్పి బేవరేజ్ గోడౌన్లో ఉపాధి కల్పిస్తామని హమాలీల నుంచి డబ్బులు దండుకుంటున్నట్లు మా దృష్టికి వచ్చిందని, ఆ విషయం త్వరలో బయటికి వస్తుందని అన్నారు. మంత్రి ఫారూక్ చొరవతో అమరావతిలో మంత్రి కొల్లు రవీంద్రన్ కలిసి నయా పైసా ఖర్చు లేకుండా బేవరేజ్ గోడౌన్లో మాకు ఉపాధి కల్పించిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు లిక్కర్ బేవరేజ్ హమాలీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, వరుస నాయకత్వం, వరుస నాయకత్వం, వరుస నాయకత్వం, వరుస నాయకత్వం.
మేము కూడా మాకు అందులో ఉపాధి కల్పించాలని అడిగినాము. కానీ అప్పుడు వాళ్ళని తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తామన్నారు. ఎలక్షన్లు వచ్చిన తర్వాత సార్ని అడిగినాము, సార్ మాకు ఇలా ఉపాధి కల్పించాలి ఐఎంబీఎల్ డిపోలని. సారు నేను చేస్తాను, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు దాంట్లో ఉపాధి కల్పిస్తామన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మా 36 మందికి చేస్తా అని చెప్పిన విధంగా ఆయన మాట నిలబెట్టుకున్నారు. ఈ రోజు మాకు 36 మందికి ఐఎంఎఫ్ఎల్ డిపోలో ఉపాధి కల్పించినారు. అందుకు ఈ రోజు ఆయన చేసిన మంచి పనికి మేము ఆయన కృతజ్ఞతగా పాలాభిషేకం చేస్తున్నాము.
ఈరోజు బెవరేజ్ గోడౌన్లో హమాలీ యూనియన్ల కోసము, హమాలీ కూలీల కోసము మా మినిస్టర్ గారు ఎన్ఎండి ఫారూక్ సార్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కొల్లు రవీంద్ర గారితో మాట్లాడి మా హమాలీలకు ఏమీ ఒక నయా పైసా కూడా ఆదాయం లేకుండా కనీసం అంటే ఖర్చులకు కూడా మాకు దూరం పెట్టలేదు. మేము అమరావతి పోతే ఆయన మాకు భోజనాలు పెట్టించినాడు. ఈరోజు 36 మందిని మమ్మల్ని తీసుకున్నారు. తీసుకొని మాకు జీవితాల్లో ఉపాధి కల్పించినాడు. ఆయన మాకు దేవుడు లాంటి మనిషి అని మేము కోరుకుంటున్నాము. కొంతమంది ముసుగు దొంగలు ఉన్నారు, సార్ పేరు చెప్పి అనవసరంగా డబ్బులు తీసుకోవాలని ప్రచారం చేస్తున్నారు. అది తొందరలోనే బయటకు వస్తుంది, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అది చెప్పాలి.
నంద్యాల పట్టణంలో విద్యార్థులకు సెలవులు ప్రకటించడంతో తల్లిదండ్రులు పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సెలవు దినాల్లో యువకులను పిల్లలను చెరువు కట్టలకు యువకులకు ఎండకు పంపకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో చిన్నారులతో సుధాకర్ రెడ్డి క్రికెట్ ఆడుతూ వారితో కొద్దిసేపు మాట్లాడుతూ సెలవు దినాలలో ఎక్కువసేపు ఎండలో క్రీడలు ఆడవద్దని, అదేవిధంగా చెరువులో వాగులో ఈతకు వెళ్లవద్దని వారికి సూచించారు. ఇక సిఐ మాట్లాడుతూ తల్లిదండ్రులు మీరు పిల్లల పట్ల జాగ్రత్త తీసుకోవాలని, ఎండలో క్రీడలు ఆడకుండా మీ పిల్లల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సుధాకర్ రెడ్డి తెలిపారు.
మరి పోలేదే, పోవాలి ఇప్పుడు. మనం కూడా పెట్టాలి ఒకసారి ఒకటి సబ్ డివిజన్ ఎస్పీ. ఈతలు పోవద్దు, ఎండలకాలం వచ్చింది, హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి ఏడంటే ఆడ మునిగారనుకో, ఈత రాకుంటే మునిగిపోతారు. ఓకేనా? అంటే 10, 11 లోపల ఇంటికి వచ్చేయండి. చేస్తే డ్యూటీలో మీ ఫోటో.
అవి ఉంటే ఇబ్బంది.
నంద్యాల స్థానిక మార్కెట్ యార్డ్ ఆవరణలో ఆదివారం వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా మంత్రి NMD Farooq, Markfed director Tatireddy Tulasireddy, Nandyal TDP జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ రైతులకు వ్యవసాయ పనిముట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రాధాన్యమిస్తుందని పేర్కొన్నారు. అనంతరం గోస్పాడు, నంద్యాల రైతులకు విత్తనపు గొర్రు, రోటవేటర్లు, తైవాన్ స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, కల్టివేటర్లు రైతులకు అందజేశారు. భవిష్యత్తులో రైతులకు రాయితీపై మరిన్ని యంత్ర పరికరాలు అందిస్తామన్నారు. అలాగే జొన్నలకు కొనుగోలు కేంద్రంను కూడా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా వ్యవసాయ అధికారి Muralikrishna, Nandyal ADA Rajasekhar, civil supply DM Raju Naik, Markfed DM Harinath Reddy, Gospadu AO Swapnika Reddy, Nandyal AO Prasadarao, Nandyal Gospadu మండల ఏఈఓలు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు, టీడీపీ గోస్పాడు మండల కన్వీనర్ తులసిరెడ్డి, నంద్యాల మండల convener Vishwanath Reddy, DC chairman Chabolu Ilyas, Nandyal MPP Prabhakar మరియు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, తెలిసాడు సార్. సార్ మీరు రావడం లేదు సార్. సార్ బ్యానర్ అంతా దిగింది. నా కాడికి వస్తాను, నాకెళ్ళి తాడు. అన్నీ వస్తాయి సార్. తులసాడు సార్. అటు వేసి దాంట్లో వేసి సార్.
ఫార్మర్ ఏది?
మేడం గారు కొంచెం మిషన్ వస్తుంది సార్.
మినిస్టర్ సార్
ఇక్కడికి వచ్చిన రైతులకు, రైతు నాయకులకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం. ఎందుకంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన నుంచి రైతులకు మేలు చేస్తుంది. ఇక్కడ యూరియా కొరత, డిఏపి యూరియా కొరత వస్తే మార్కెట్ ద్వారా రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా సక్రమంగా సరఫరా చేయడం జరిగింది, ఎవరు ఇబ్బంది పడకుండా. అలాగే జొన్నల విషయానికి వస్తే మన మంత్రివర్యులు, మన జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ కలిసి సీఎం గారితో మాట్లాడి ఈ జొన్నలు కొనుగోలు అయ్యేటట్లకు చాలా సహకరించారు. అలాగే గోస్పాడు మండలం, నంద్యాల మండలం రైతులందరూ కూడా వెహికల్స్ వేసుకొని వచ్చి మా మార్కెట్ బోర్డు మీటింగ్ అప్పుడు కూడా వచ్చి విన్నపాలన్నీ ఇచ్చారు, అర్జీలు ఇచ్చారు. దానిలో భాగంగానే ఈ రోజు అంతా విపరీతంగా జొన్నలు కొనుగోలు జరుగుతూ ఉంది. చాలా సంతోషకరం. అలాగే ఈ రోజు 300 వెహికల్స్ అన్ని రోడ్డు మీద నిలబడి ఉన్నాయంటే చిన్న విషయం కాదు. జొన్నలు చాలా విధంగా కొనుగోలు చేస్తున్నారు. సివిల్ సప్లైస్ వాళ్ళు ఈ వెహికల్స్ అన్ని నిలవడం వలన రైతులకు ఇబ్బంది జరుగుతుంది. అదనపు ఛార్జీలు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి హమాలీలను పెంచి త్వరితగతిన ఈ లారీలన్నింటిని కూడా అన్లోడ్ చేసుకుని డిస్పోజ్ చేయాలని చెప్పేసి.
ఆరోగ్యంగా ఉండాలని 14వ ward councillor Nirmalamma, ward incharge Somasekhar Reddy ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. స్థానిక నంద్యాల పట్టణంలోని 14వ వార్డు సోమశేఖర్ రెడ్డి నిర్మలమ్మ సేవ చేయాలని చిన్న తపనతో రాజకీయంలో అడుగుపెట్టారు. వార్డు ప్రజలకు ఏ అవసరం వచ్చినా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాను. 14వ వార్డులో కౌన్సిలర్గా గెలిచిన నిర్మలమ్మ, వార్డు ఇన్ఛార్జి సోమశేఖర్ రెడ్డి దంపతులు ప్రజలకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని వారి కోసం కార్పొరేట్ హాస్పిటల్ వైద్య సేవలు ఉచితంగా ప్రజలకు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. న్యూక్లియర్ కాలేజీలో ఉచిత వైద్య శిబిరాన్ని సోమశేఖర్ ప్రారంభించారు. వాటి ప్రజలు వైద్య పరీక్షలు భారీ ఎత్తున ప్రజలు వైద్య పరీక్షల్లో పాల్గొన్నారు. ఉచితంగా మందులను పంపిణీ చేశారు వైద్యులు. ఈ సందర్భంగా సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వార్డు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని, ఎక్కువ మా వార్డులో బుడగజంగం కాలనీ ప్రజలు వ్యాపారాలకు వెళ్తుంటారని వారు తెలిపారు. వారు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తుంటారని చెప్పారు. అయితే ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పరచడం జరిగిందని, అదేవిధంగా రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. వైద్యులను ఘనంగా సత్కరించారు.
ఈరోజు మన యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ వారి యాజమాన్యం సారథ్యంలో మన నంద్యాలలోని సరస్వతి నగర్లో నంద్యాల ప్రజల సౌకర్యార్థం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆర్థోపెడిక్ సమస్యలు ఏవైనా ఉంటే ఇక్కడికి వచ్చి వినియోగించుకోమని గత వారం రోజుల నుంచి నంద్యాల ప్రజలకు పాంప్లెట్ల రూపంలో, ప్రచార రూపంలో తెలియజేయడం జరిగింది. కొన్ని వందల మంది వచ్చి ఇక్కడ పరీక్షలు చేయించుకొని డాక్టర్స్ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇంత దూరము యశోద హాస్పిటల్ వారి యాజమాన్యం సహకారంతో ఈ డాక్టర్లు హరీష్ గారు, షరీఫ్ గారు, మరి మా అబ్బాయి బాబాయ్ గారు వచ్చి ఇక్కడికి మన వార్డులో ఏర్పాటు చేసి అందరికి కూడా ఈ సౌకర్యాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరెన్నో ఇటువంటి కార్యక్రమాలు మేము చేయాలనే ఆలోచనతో ముందడుగు వేస్తున్నాము. ఇది మొదటి మెట్టు మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇప్పటికైనా ఈ న్యూస్లో చూసి కూడా వచ్చి చూపించుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. నేను doctor Harish, senior orthopaedic surgeon, Yashoda hospital hitech city నుంచి. ఈరోజు సోమశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 14వ వార్డులో వీరి ఆధ్వర్యంలో ఒక free camp, orthopaedic camp
Nucleus junior college.
Plus junior ఈ Nucleus junior college ఆధ్వర్యంలో ఈరోజు క్యాంపు నిర్వహించడం జరిగింది.
Nucleus.
ఫస్ట్ పాయింట్, చాలా thanks వీళ్ళకి. చాలా శ్రమ తీసుకొని చాలా బాగా అరేంజ్ చేసినారు అన్ని ఫెసిలిటీస్. మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఈరోజు మోకాళ్ళ నొప్పులు ప్లస్ దానికి ఉన్న అవగాహన, జనరల్ పబ్లిక్లో దానికోసం వాళ్ళ అవగాహన పెంచడం, ప్లస్ దాంట్లో ఉన్న ట్రీట్మెంట్ మొడాలిటీస్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎవరికి ఏమైనా ట్రీట్మెంట్ అవసరం ఉంటే వాళ్ళని కూడా ట్రీట్మెంట్ పరంగా సాయం చేయడం కోసం ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అండ్ ఇప్పుడు దాకా I think we done a good job వీళ్ళ తరఫున.
పీజీ కళాశాలలో జిల్లా రజక ఆత్మీయ సమ్మేళనం జరిగింది. సమ్మేళనానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి పాల్గొన్నారు. ఆమెకు రజక ఐక్యవేదిక అధ్యక్షులు సిహెచ్ సురేష్ సాదరంగా ఆహ్వానం పలికి గజమాలతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని 70 గ్రామాల నుంచి రజక సమస్యలపై వినతులు స్వీకరించామని, ఈ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని తెలిపారు. జిల్లా కేంద్రంలో దోబిఘాట్ ఏర్పాటుకు స్థల సేకరణ చేస్తున్నామన్నారు. జీవో నెంబర్ 6/27లను అమలు చేయాలని ప్రభుత్వానికి నివేదిక అందించామన్నారు. రజకుల ఐక్యతతోనే ఆర్థిక స్వావలంబన సాధ్యమన్నారు. ప్రతి రజకుడు లేబర్ కార్డు పొంది ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూసుమాంబ, నందవరం శ్రీనివాసులు, తెల్లాకుల రాజశేఖర్, సిమెంటు మద్దులేటి, సీడ్స్ మద్దులేటి నాగరాజు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రజకులకు నేను విన్నవిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, బతిమాలుకుంటున్నాను. రజక సోదరులు ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి ఒక లేబర్ కార్డు అనేది ఉండాలి. ఎందుకంటే లేబర్ కార్డు నుండి వాళ్ళకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, లైఫ్ ప్రొటెక్షన్ ఉంటుంది. వారికి లేబర్గా ఒక గుర్తింపు వస్తే లేబర్ యాక్ట్ కింద ఉండే చట్టాలన్నీ వారికి వర్తిస్తాయి. కాబట్టి లేబర్ యొక్క కార్డును ప్రతి రజక సోదరికి చెందాలి అని, దానికి ఎలా చేస్తే లేబర్ కార్డు మనకు గ్రామ గ్రామాన ప్రతి గడప గడపకు చేరేలాగా మనం చేయాలని కొంతమంది వాలంటీర్ సిస్టమ్ని మేము మా రజక సోదరుల్ని మేమే వాళ్ళను ప్రొవైడ్ చేసుకొని ఒకరికొకరు సహాయం చేస్తూ ప్రతి గ్రామంలో ఉండే ప్రతి గడపకు లేబర్ కార్డు ఇవ్వాలనేది ఒక ఆలోచన చేసాం. దాన్ని వీలైన తొందరగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
రాష్ట్రంలో ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నట్టు ఆ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం పార్టీ కర్నూలు కార్పొరేటర్ అన్నారు. శనివారం కర్నూలు నగరపాలక సంస్థ సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెదేపా కార్పొరేటర్ పరమేష్ ఆయన వార్డుకు సంబంధించి సమస్యలు మేయర్ దృష్టికి తీసుకొని పోగా సభలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా YCP corporator Yunus water bottle కూర్చొని విసిరేశారు. అయితే సభలో దౌర్జన్యానికి పాల్పడిన వైసీపీ కార్పొరేటర్లపై తెదేపా సభ్యులు రెండో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రతిపక్షంలో ఉండి మీడియా ఉన్న సమయంలోనే దౌర్జన్యానికి పాల్పడడం వైసీపీ నాయకులకే చెందిందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వారిపై చర్యలు తీసుకోవాలని పరమేష్ కోరారు.
కార్పొరేషన్ జనరల్ బాడీ మీటింగ్లో మా 8వ వార్డుకు సంబంధించి సమస్య కమిషనర్ గారికి మరియు మేయర్ గారికి వివరించడం జరిగినది. అంటే గతంలో మా గవర్నమెంట్ లేనప్పుడు కూడా మా వార్డులకి అన్యాయం జరిగింది, మా తెలుగుదేశం పార్టీ వార్డులకి. ఇప్పుడు కూడా ఇంకా అన్యాయం చేస్తున్నారు అని చెప్పి మేయర్ గారికి గట్టిగా అడగడం జరిగింది. దాంట్లో నాది అయిపోయిన తర్వాత వైసీపీ కార్పొరేటరు వచ్చేసి ఆయమ వచ్చేసి మేయర్ గారికి వివరించుకుంటా చెప్పారు. ఆమె కూడా మా వార్డులో కూడా సమస్యలు ఉన్నాయని. దీంట్లో నేను వచ్చేసి లేచి మేయర్ గారికి ఈమెకు వచ్చేసి అమ్మ మీకే కాదు, మాకు రూలింగ్ వాళ్ళకే జరగటం లేదు, మేయర్ గారు రూలింగ్ వాళ్ళకి కూడా చేయటం లేదు, మీకేం జరుగుతాయని చెప్తే దీంట్లో యూనుస్ బాషా ఆడడం వలన అక్కడ వచ్చేసి ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, తర్వాత వచ్చేసి కార్పొరేటర్లు ఉన్నారు, తర్వాత అందరు మేయర్ గారు ముందు అందరు ఉన్నారు. అది వచ్చేసి ఒక మీడియా వ్యక్తికి కూడా కంటి తెలిగింది. అంటే ఒకటి ఈ రౌడీ రాజకీయం అంటే గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉండి ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ కూడా ఇంత దౌర్జన్యం, ఒక్కసారి వీడియో చూడండి ఎలా ఉందో. ఈ దౌర్జన్యానికి అరకట్టడానికి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లే.
పత్తికొండ కర్నూలు జిల్లా విద్యుత్ స్తంభం రోడ్డుపై ఒక్కసారిగా కూలడంతో కరెంటు తీగలు ప్రమాదం నుంచి రోడ్డుపై పరుగులు తీసిన ప్రజలు. విద్యుత్ స్తంభం రోడ్డుపై పడ్డం గురించి విద్యుత్ శాఖ అధికారులకు స్థానిక ప్రజలు ఫోన్ చేసి తెలపడంతో కరెంటు సప్లై ఆఫ్ చేసిన విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ స్తంభం రోడ్డుపై కూలినప్పుడు అటువైపు బస్సులు, ఆటోలు, స్కూటర్లు వెళ్లి ఉంటే విద్యుత్ తీగలతో పెను ప్రమాదం జరిగి ఉండేది. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు. విద్యుత్ స్తంభం కూలడానికి ప్రధాన కారణం స్తంభం నాసిరకమే అంటున్న స్థానికులు.
హాయ్.
ఆటోకి డ్యామేజ్ కాలే ఎక్కువ.
అవును, ఆటోకి ఏమైనా మనిషి అబ్బా దుగ్గినాడంట కదా తొందరగా.
అంటే ఎట్లలే అంటే ఒరిగితంటే దుంకితే
జరిగింది.
స్తంభం పడిపోవడం వల్ల ఆటో రోడ్లోకి వస్తుంటే లైవ్ లో కనపడింది. ఇంకా ఆటోలో నుంచి దుంకి పారిపోయొచ్చా. ఇంకా ఆటో అలాగే ముందుకెళ్ళి ఆగింది.
అంటే వైర్లు పడతానే దుంకేసినావా?
స్తంభం లైవ్ లో కనపడింది పడుతుందని.
ఏమో తగిలినా స్తంభానికి?
ఎవరికి ఏం కాలేదు.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.